మా నా కూడా తోట వేసుకుని అడిగిరంటే ఇచ్చావు, మళ్ళీ మళ్ళీ పంపించామని మళ్ళీ లేక లేక హాఫ్ లీటర్
ఒకటి ఒకటి ఒకసారి అయిపోయింది.
నూట యాభై నూట యాభై ఖచ్చితంగా. ఇది వేళ ఇది
గన్ను దాంతో అవసరం లేదు.
అదేం కాదు, మీద పడినా ఏం కాదు.
గన్ను ఒకటి ఒకటే ఆన్ చేసినావు, ఒకటే ఆన్ చేసినావు. ఇది ఆన్ చేయలే అనుకుంటా. ఓకే.
చాలా ఖచ్చితంగా ఉండాలి పని. అంతేనా? ఓకే.
పెద్దయినా నీకు ఇది మందు కొట్టేటప్పుడు పురుగుల మందు కలిపినారు కదా, నీకు ఏ విధంగా వాసన వస్తుంది?
మాకు సు శుద్ధముత్ర వాసన వస్తుంది బాగా. ఆవుమూత్ర ఆవుమూత్ర బాగా,
ఇప్పుడు మనం పురుగుల మందు కూడా కలిపాం కదా, మీకు ఏ విధంగా వాసన వస్తుంది?
దానికంటే ఆవుమూత్ర బాగా వాసన వస్తుంది.
నగాట కంటే ఇదే బాగా వస్తుంది కదా.
ఇదే బాగా వస్తుంది.
ఏమన్నా ఇబ్బందిగా ఉంది శ్వాసలు అట్లా?
ఏం లేదు మాకు, బాగా సెల్ బాగా వస్తుంది.
ఏం లేదు కదా. ఓకే పెద్ద.